Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం జ్యోత్స్నతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. సుమిత్ర కొట్టిన దెబ్బకి ఈరోజు ఆ కార్తిక్ గాడు, దీప, కాంచన అందరూ కూడా రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అవును గ్రాని, మమ్మీ ఇచ్చిన షాక్కి నాకే ఒక క్షణం మతిపోయింది. అదేంటే నువ్వు నడిపిన కథేగా అదంతా. లేదు గ్రాని, అంటే సుమిత్రని రెచ్చగొట్టింది నువ్వు కదా? లేదు, మమ్మీతో దీప గురించి మాట్లాడదామని వెళ్ళేసరికి మమ్మీ నాతో ఏం మాట్లాడకుండా మాటల్లోనే నా మాటల్ని కట్ చేసింది. దాంతో మమ్మీ మనసు మారిపోయింది, దీపని క్షమించేస్తుంది అనుకున్నాను. కానీ తీరా అందరి ముందు పెద్ద షాకే ఇచ్చింది. ఇది ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని ఇంకా ఆ ఇంటికి ఈ ఇంటికి గొడవల్ని పెద్దవి చేయాలి. అవును, ఇప్పటికే దశరథ సుమిత్ర మీద చాలా కోపంగా ఉన్నాడు. చెల్లి కలిసిపోతుంది, ఇక మీద ఈ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని అనుకునేసరికి సుమిత్ర పేల్చిన బాంబుకి ఇటు ముసలోడికి అటు దశరథకి సుమిత్ర మీద చాలా కోపంగా ఉంది. ఈ కోపాన్నే మనం అలు అనువుగా తీసుకొని ఈ రెండు కుటుంబాల్ని ముక్కలు చేసి దీపని శాశ్వతంగా ఈ ఇంటికి దూరం చేయాలి. అవును అని పారిజాతం అంటూ ఉంటుంది. గ్రాని, కరెక్ట్గా చెప్పావు. ఈ ఒక్క అవకాశం చాలు బావని నా సొంతం చేసుకొని దీపని బావ జీవితంలో లేకుండా చేయడానికి. ఎలాగే ఏం చేయబోతున్నావు? చెప్తాను కదా గ్రాని, ఈ అవకాశంతో డాడీ పూర్తిగా మమ్మీకి దూరం అవుతాడు. ఇదంతా దీప వల్లే జరిగిందని అడ్డు పెట్టుకొని మనం కొత్త ఆట మొదలు పెడతాం అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ అయితే దగ్గుతూ ఉంటాడు. అప్పుడే సుమిత్ర దశరథకి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. కానీ దశరథ ఆ మంచినీళ్ళని తీసుకోకుండా అక్కడే ఉన్న బాటిల్ తీసుకొని తాగుతూ ఉంటాడు. ఏంటి, కనీసం నేను మీకు మంచినీళ్ళు ఇచ్చే అర్హత కూడా నాకు లేదా? అది ఎదుటి మనసుల మనసులు కల్మషం కాకముందు అని అంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు దీపని నేను క్షమించినంత మాత్రాన నా మనసు కల్మషం అయినట్టా? చూడండి, దీప నా జీవి నా నా నాకు తెలిసినంతవరకు ఒక హంతకురాలు. అవును, దీప మనుషులను చంపే రాక్షసి. తనని నేను జీవితంలో క్షమించలేను. కానీ ఈ రెండు కుటుంబాలు కలవటం కోసం క్షమిస్తాను అన్నాను. కానీ దీప చేసిన తప్పని ఒప్పుకోలేదు. అలాంటప్పుడు నేను దీపని ఎలా క్షమిస్తాను? చూడు సుమిత్ర, నువ్వు కంటితో చూస్తుంది నిజం అనుకుంటున్నావు. కానీ మన కంటితో చూడని ఎన్నో తప్పుల్ని మనం చూడలేము. ఆ తప్పులు తెలిసిన రోజు మనం మనసాక్షిని కూడా మనం ప్రశ్నించుకోలేనంత పరిస్థితిలో ఉంటాము. అవును, కొన్ని నిజాలు తెలియకపోవడమే మంచిది. ఏంటండి మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? ఏ నిజం గురించి చెప్పండి అని వెనకాలనే సుమిత్రకి జ్యోత్స్న గురించి నిజం తెలీదు. ఒక్కసారి నేను జ్యోత్స్న దాసుని చంపాలనుకుంది అన్న విషయాన్ని చెప్తే సుమిత్ర జ్యోత్స్నని క్షమిస్తుందా? దీపని అసహించుకున్నట్టు జ్యోత్స్నని ఇంకా దారుణమైన పరిస్థితిలో చూస్తుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా సుమిత్ర తయారైంది అని చెప్పేసి దశరథ అనుకుంటూ ఉంటాడు. ఏంటండి మాట్లాడరేంటి? ఎవరో తప్పులు చేశారు అంటున్నారే, ఎవరు? మీ దృష్టిలో తప్పు చేసింది నేనే. అవును, దీపని మీ చెల్లిని నేను ఈ ఇంట్లో ఉండనివ్వకుండా చేశాను. అదే కదా మీ కోపం.
అది కాదు సుమిత్ర, నిజం తెలుసుకోకుండా నువ్వు దీపని దూరం పెడుతున్నావు చూడు, అది నువ్వు చేసిన మొట్టమొదటి తప్పు. ఆ తర్వాత మా చెల్లిని ఎంతో ఆశగా ఈ ఇంటికి వచ్చింది. ఈ రెండు కుటుంబాలు కలుస్తాయని ఆనందంతో చూసింది. తన చేతి కోవా నాకు తినిపించాలి అనుకుంది. నువ్వు చెప్పిన నిర్ణయం తర్వాత ఆనందంగా ఆ స్వీట్ తిందామన్నాను. కాంచన ఈ ఇంటికి తిరిగి వస్తుందని నాన్న ఎంతో సంతోషపడ్డారు. కానీ నువ్వు నీ ఒకే ఒక్క మాటతో ఈ రెండు కుటుంబాల్ని ముక్కలు చేశావు. డాడీ, మమ్మీని మీరు తప్పుపడుతున్నారేంటి అని జ్యోత్స్న అంటుంది. ఇక పారిజాతం, అవును దశరథ, ఇందులో సుమిత్ర తప్పేముంది? అయినా సుమిత్ర దీపని క్షమిస్తాను అంది. దీప చేసిన తప్పుని ఒప్పుకోమంది అంది. దీప ఒప్పుకోలేదు. దానికి సుమిత్ర ఏం చేస్తుంది? అవును, కరెక్ట్గా చెప్పావు గ్రాని, దీప ఎప్పుడూ అంతే, తప్పుని ఒప్పుకోదు. బావ కూడా ఆ తప్పుని సమర్థిస్తాడు. ఎందుకంటే బావకి దీప బాగా మాయ చేసేసింది. అందుకే బావ దీప చెప్పు చేతుల్లో ఉన్నాడు. జ్యోత్స్న ఆపుతావా? డాడీ, నేను తప్పేమన్నాను? డాడీ, బావ దీపని అర్థం చేసుకున్నంత ఇదిగా నువ్వు మమ్మీని అర్థం చేసుకోవట్లేదు. అవును, దీప తప్పు చేయలేదని బావ అందరి ముందు అంత గట్టిగా చెప్పాడు. కానీ నువ్వు ఏ తప్పు చేయని మమ్మీని అందరి ముందు వేలెత్తి చూపిస్తున్నావు. ఇప్పుడు కూడా మమ్మీదే తప్పు అంటున్నావు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తూ ఉంటే మా మమ్మీ దీప కన్నా దారుణమైన పరిస్థితిలోనే ఉంది. అవును జ్యోత్స్న, నువ్వంటుంటే సుమిత్రను చూస్తుంటే నాకు కూడా అలాగే జాలేస్తుంది. అవును, దీపని కార్తీక్ రెండో పెళ్లి చేసుకున్నాడు. కానీ దీప మీద వాడికి ఎంతో నమ్మకం, ఎనలేని ప్రేమ. కానీ దశరథ విషయంలో అది మాత్రం కనిపించట్లేదు. డాడీ, ఇది షేమ్గా అనిపించట్లేదు. మమ్మీని మీరు ఇంత ఇన్సల్ట్ చేస్తున్నారా అని వెనకాలనే ఇక ఒక్కసారిగా దశరథ, జ్యోత్స్న, ఇది ప్రేమకి, నమ్మకానికి, వ్యక్తిత్వానికి సంబంధించిన విషయం. సుమిత్రకి నాకు ఇప్పటి వరకు ఒక్క విషయంలో కూడా నమ్మక నమ్మకంలో పొరపాటు రాలేదు. కానీ ఈసారి వచ్చిందంటే సుమిత్ర తప్పు చేసింది కాబట్టే. ఏంటండి, నేనేం తప్పు చేశాను? దీపకన్నే తప్పు నేనేం చేయలేదు కదా. దీప నా కళ్ళ ముందే నా కూతుర్ని చంపాలని చూసింది. ఆ బుల్లెట్ మీకు తగిలి మీరు ప్రాణాపాయ పరిస్థితి వరకు వెళ్లారు. అదంతా మీరు మర్చిపోతారేమో, నేను మాత్రం మర్చిపోను. జీవితంలో దీపని మాత్రం క్షమించను అని చెప్పేసి అంటుంది. ఇక దశరథ, చూడు సుమిత్ర, నువ్వు క్షమించిన నాళ్ళు నా దృష్టిలో నువ్వు ఎప్పుడు కూడా నాకు దూరంగానే ఉంటావు అంటూ దశరథ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న నాకు కావాల్సింది కూడా ఇదే కదా అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్ అలాగే దీప ఇంటికి శివనారాయణ ఇంటికి బయలుదేరుతూ ఉంటే ఇక కాంచన, ఒరే కార్తీక్ ఆగండి, దీప నువ్వు కూడా ఆగు. ఏమైంది అత్తయ్య? ఏమైందంటారేంటి? ఆ ఇంట్లో వాళ్ళ మనసులు మనస్తత్వాలు తెలిసి మా వదిన నిన్న అందరి ముందు అంత అవమానం చేశాక కూడా ఇంకా మీరు ఆ ఇంట్లో పనిచేయడానికి నాకు ఇష్టం లేదు. అవును చూడండి, మా నాన్న అలాగే మా వదిన, మా అన్నయ్య, జ్యోత్స్న, ఇక ఎవరు ఏం చేసినా సరే మీరు మాత్రం ఆ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు. అది కదమ్మా. ఒరే కార్తీక్, నువ్వు నాకు ఇది అది చెప్పి నా మనసుని మార్చాలని చూస్తున్నావేమో, కానీ నా మనసు మాత్రం మారదు. చూడండి అత్తయ్య, ఇప్పుడు మేము మానేస్తే మనం వాళ్ళకి భయపడినట్టు ఉంటుంది. అవునమ్మా, అత్త మాటలకి మనం భయపడినట్టు ఉంటుంది. దీప తప్పు చేసిందని మనమే ఒప్పుకున్నట్టు అవుతుంది. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? అవును, అత్త అన్న మాటలకి మనం వెళ్ళకపోతే అది నిజం కాబట్టే వాళ్ళు మొహం చెల్లక మన దగ్గరికి రాలేదు అంటారు. అదే మనం అక్కడికి వెళ్తే ఆ మాట కూడా అనరు. అందుకే ఖచ్చితంగా మేమిద్దరం అక్కడికి వెళ్ళాలి. అవునమ్మా, అత్త మనసులో ఉన్న దీపం మీద ద్వేషాన్ని ఎలాగైనా సరే తగ్గించి ఈ రెండు కుటుంబాల్ని ఒక్కటి చేసే బాధ్యత నాది. ఒరే కార్తీక్, ఎందుకురా ఇంకా జరగని వాటికి ఆశపడి నీవు నీ వ్యక్తిత్వాన్ని చంపుకుంటావు? చూడమ్మా, కొన్నిసార్లు బంధాల కోసం మన వ్యక్తిత్వాన్ని చంపుకోవడంలో కూడా తప్పులేదు. అవును, నీ పుట్టినల్ని నీకు దగ్గర చేస్తాను. దీప కన్నీళ్ళని తుడుస్తాను. దీపని ఎవరైతే ఎక్కడైతే అవమానించారో దీప అక్కడే తన నిజాయితీని నిరూపించుకునేలా చేస్తాను. నా మాట వినమ్మా, ఎలా అయినా దీప తప్పు చేయలేదని నిరూపిస్తాను. నిరూపించకపోతే చెప్పరా, నిరూపించకపోతే అది అదేంటమ్మా? అవునరా, చూడు, ఆ ఇంట్లో నువ్వు జీవితాంతం బానిసలా ఉండాలని జ్యోత్స్న నీతో సంతకం చేయించింది. ఆ కారణం నీకు ఇష్టం లేకపోయినా అక్కడ చేస్తున్నావు, నాకు నచ్చకపోయినా చేస్తున్నావు. ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను విను, నా కోడలు ఏ తప్పు చేయలేదని నువ్వు వారం రోజుల్లో నిరూపించాలి. అలా నిరూపించినట్టయితే ఖచ్చితంగా నువ్వు ఇక ఆ ఇంటికి దీప కానీ నువ్వు కానీ పనిగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అమ్మా, అవునరా, నా మాట నువ్వు వినటం లేదు. నా కోడలు అక్కడ దోషిగా నిలబడ్డం నాకు ఇష్టం లేదు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. అత్తయ్య, అది కాదు, చూడు దీపా, ఈ నిర్ణయం నాదే. ఇక ఎవరు ఎన్ని చెప్పినా నేను వినను. అవును అని అనగానే ఇక కార్తీక్, సరేమ్మా, దీప ఏ తప్పు చేయలేదని వారం రోజుల్లో అత్త ముందు నీ నిజాన్ని నిరూపిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి కార్తీక్ అలాగే దీప అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఒక పక్కన శ్రీధర్ అయితే జరిగిందంతా కావేరితో చెప్తూ ఉంటాడు. ఇక స్వప్న అలాగే దాసు ఇంతలోకి కాశీ కూడా వింటారు. అదంతా విన్న తర్వాత దాసు, ఎప్పటికీ ఈ మనుషులు మారరా అని దాసు అంటూ ఉంటే ఇక శ్రీధర్, అవును బావా, అక్కడ చూశాక నాకు అలాగే అనిపించింది. అయినా దీప తప్పొప్పుకుంటే ఇదంతా జరిగేది కాదు, రెండు కుటుంబాలు ఒకటయ్యాయి. కానీ దీప ఆ ధైర్యం చేయలేదు. కార్తీక్ దీపని ఒప్పుకోనివ్వలేదు. ఎలా ఒప్పుకుంటుంది? దీప కన్న తల్లిదండ్రుల్ని దీప ఎలా చంపాలనుకుంటుంది? దీప ఎప్పటికీ తప్పు చేయదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శ్రీధర్, కావేరి, స్వప్న, కాశీ షాక్ అవుతారు. ఇక కాశీ, నానా దీప తల్లిదండ్రులు అంటున్నావేంటి? దశరథ పెదనాన్న దీపకి తండ్రి కాదు కదా, అంటే తల్లిదండ్రుల స్థానంలో ఉన్న వాళ్ళ మీద దీప అలాంటి పని ఎందుకు చేస్తుంది అని అంటున్నాను కాశీ అని అంటూ ఇక దాసు, ఖచ్చితంగా ఇదంతా జ్యోత్స్న పని అయి ఉంటుంది. అవును, సుమిత్ర వదిన మనసుని దో జ్యోత్స్న పూర్తిగా మార్చేసింది.
ఎలా అయినా సరే దీపని ఆ ఇంటికి దగ్గర చేయాలి. అవును, నేనే ఏదో ఒకటి చేసి జ్యోత్స్నని జ్యోత్స్నకి బుద్ధి చెప్తాను అని చెప్పేసి దాసు అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి శ్రీధర్ మాత్రం దాసుని గమనిస్తాడు. దాసు ఎప్పుడు దీప గురించి మాట్లాడినా ఇలాగే రియాక్ట్ అవుతాడు. దీప గురించి నాకు తెలిసిన రోజు నేను ఎగిరి గంతులేస్తాను, కాలరెగరేసుకునే రోజు వస్తుంది అంటాడు. అలాగే ఎప్పుడు కూడా దాసు జ్యోత్స్నతో అలాగే మా అత్తయ్యతో సీక్రెట్గా మాట్లాడుతూ ఉంటాడు. వీటన్నిటికీ మధ్య ఏదైనా జరుగుతుందా, నాకేమీ అర్థం కావట్లేదే అని చెప్పేసి శ్రీధర్ అయితే ఇక అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి దాసు అయితే జ్యోత్స్నని ఒక ప్లేస్లో కలుస్తాడు. నానా, నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు? కాశీ విషయంలో నేను నీకు హెల్ప్ చేయలేదు, దాని గురించి మాట్లాడడానికైనా? చిన్నోర్మై, ఇంకా నువ్వు మారుతావని, నువ్వు మనిషివని నేను ఎలా అనుకుంటాననుకుంటున్నావు? చూడు నానా, అర్థమైంది కదా నేనేంటో నా వ్యక్తిత్వం ఏంటో. ఆ కాశీగాడు గౌతమ్ గాడి విషయంలో నాకు హెల్ప్ చేస్తానని హ్యాండ్ ఇచ్చాడు. అందుకే వాడికి బాధ అంటే ఏంటో తెలియాలని కావాలని అలా చేశాను. చూడమ్మా, కాశీ అలా చేయడంలో అర్థం ఉంది. ఎందుకంటే ఆ గౌతమ్ మంచివాడు కదని నీకు ముందే తెలుసు. కానీ నువ్వు దీపం మీద కక్షతో ఆ పెళ్లికి ఒప్పుకున్నావు. కానీ కాశీ ఏ తప్పు చేయకుండా జైలుకి వెళ్ళబోయేవాడు. నానా, వాడికి ఒక్కసారైనా తప్పు చేస్తే శిక్ష పడితేనే అర్థమవుతుంది ఇంకొకసారి తప్పు చేయకుండా ఉండటానికి. మరి అలాంటప్పుడు నీకేం శిక్ష వేయాలి జ్యోత్స్న? నానా, అవును, కన్న తండ్రి నన్ను చూడకుండా నన్నే చంపాలని చూసావు, దానికి నీకే శిక్ష వేయాలి చెప్పు. దేవుళ్ళంటి దశరథన్నయ్యని షూట్ చేశావు, దానికి నీకే శిక్ష వేయాలి? ఇదేంటి డాడీని నేనే షూట్ చేశానని ఇలా చెప్తున్నాడు? నాన్నకి నా మీద డౌట్ వచ్చిందా? అనుమానంలో అడుగుతున్నాడా? ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకూడదు అని చెప్పేసి జ్యోత్స్న, నాన్న డాడీని నేను షూట్ చేయించడం ఏంటి? నువ్వు తప్పుగా అంటున్నావు. దీప నాన్నని షూట్ చేసింది, ఎప్పటికీ చేయదు. దీపకి దశరథ అన్నయ్య కన్న తండ్రి, అలాంటప్పుడు దీప దశరథ అన్నయ్యని ఎందుకు షూట్ చేస్తుంది? అదేంటన్నా, ఈ విషయం దీపకి తెలియదు కదా, అలాంటప్పుడు దీప ఎందుకు చంపదు? చూడమ్మా, దీప ఒక ప్రాణాన్ని కాపాడే మనిషే తప్ప ప్రాణాలు తీసే రాక్షసి మాత్రం కాదు. చూడు జ్యోత్స్న, నేను ఇక్కడికి వచ్చింది నిన్ను మారమని హెచ్చరించడానికి. చూడు, నువ్వు మారకపోతే నేను అన్నంత పని చేస్తాను. సుమిత్ర వదిన దీపని అసహించుకుంటుంది. సుమిత్ర వదిన దీపని అసహించుకుంటుండడం చూస్తుంటే నాకు నిజం చెప్పేయాలనిపిస్తుంది. నానా, నువ్వు గనక ఆ పని చేస్తే నేను చేస్తాను. చూడు జ్యోత్స్న, నువ్వేం చేసినా సరే నేను మాత్రం సుమిత్ర వదిన దీపని అసహించుకోవడం చూసి తట్టుకోలేకపోతున్నాను. ఈ నిజాన్ని చెప్పడానికే నేను వద్దామనుకున్నాను, కానీ నీ మీద ప్రేమతో ఆగిపోతున్నాను. నాన్న, ఈ ప్రేమని నీ మనసులో పెట్టుకో. నువ్వు కనుక నిజం చెప్తే ఖచ్చితంగా నేను చేస్తాను అంటూ జ్యోత్స్న అయితే దాసుని చేపట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీధర్ అటుగా కారులో వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న దాసు చేపట్టుకుని బ్రతిమలాడడం కారులోంచి చూస్తాడు. ఇదేంటి జ్యోత్స్న దాసు చేపట్టుకుని బ్రతిమలాడుతుంది?
ఖచ్చితంగా వీళ్ళ మధ్య ఏదో జరుగుతుంది అని చెప్పేసి శ్రీధర్ అయితే కారు దిగి అక్కడికి వస్తాడు. దాసు, జ్యోత్స్న అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న దాసు ఉలిక్కి పడతారు. ఇక జ్యోత్స్న, ఏంటి మావయ్య ఇక్కడికి వచ్చాడు? మావయ్య నేను నాన్నతో మాట్లాడిన మాటలు వినలేదు కదా మావయ్య. ఏంటి జ్యోత్స్న, దాసు చేపట్టుకొని దేనికోసమో బ్రతిమలాడుతున్నట్టున్నావు, ఏమైంది, ఏ విషయం గురించి అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా దాసు అదేం లేదు బావా అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అదే మావయ్య, గ్రానీ కాశీ విషయంలో ఏ హెల్ప్ చేయలేదని బాబాయ్ గ్రానీతో మాట్లాడలేదంట, గ్రానీ చాలా బాధపడుతుంది, అందుకే గ్రానీతో మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు బాబాయ్, నేను చెప్పింది గుర్తుంది కదా, గ్రానీ పాపం, గ్రానీని ఈ ఒక్కసారి క్షమించేసి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాసు, బావా నీకేమైనా పనుందా? లేదు, ఇంటికి వెళ్దామని వెళ్తుంటే దారిలో మీరు కనిపించారని కారపను, రా బావా కారెక్కు, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి శ్రీధర్ జ్యోత్స్న మాటలు దాసు మొహం చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది. వీళ్ళిద్దరూ నిజంగానే అత్తయ్య గురించి మాట్లాడుకున్నారా, నాకేదో తేడాగా ఉంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీపా కార్తీక్ ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత ఇక దశరథ, అమ్మ దీపా తలంతా చాలా నొప్పిగా ఉంది, నాకు కొంచెం స్ట్రాంగ్గా టీ పెట్టి తీసుకొస్తావమ్మా అని అనగానే ఇక సరే ఇప్పుడే తీసుకొస్తానండి అంటూ దీప గబగబా టీ పెడుతుంది. అలాగే జండు బామ్ కూడా తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే సుమిత్ర ఇక దశరథకి జండు బామ్ తీసుకొచ్చి తలకి రాస్తూ ఉంటే ఇక దశరథ, అమ్మ దీప తలనొప్పిగా ఉందని చెప్పేసరికి జండు బామ్ రాస్తున్నావా అని వెనకాలనే ఒక్కసారిగా జ సుమిత్రని చూస్తాడు. ఇక పారిజాతం, చాలా బాగుంది దశరథ, ఇన్ని సంవత్సరాలు అవుతుంది సుమిత్రని పెళ్లి చేసుకొని నువ్వు, సుమిత్ర చేతి స్పర్శ కూడా నీకు తెలియలేదన్నమాట, అంత ఘోరంగా ఈ దీప నిన్ను మార్చేసిందన్నమాట అని వెనకాలనే ఇక కార్తీక్, పారు ఆపరా నువ్వు, నీ భార్యతో బాగానే నాటకాలు ఆడిస్తున్నావు, శివుడు పార్వతిలా ఉండే సుమిత్ర దశరథ ఈరోజు ఇలాంటి పరిస్థితికి వచ్చారు, ఇదంతా నీ భార్య వల్ల కాదు అని వెనకాలనే ఇక కార్తీక్, చూడు పారు, అత్తయ్య మావయ్య మధ్య మనస్పర్ధలు చిన్న చిన్నవే, వాటిని నువ్వు పెద్దవి చేయమాకు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, బా బావా పెద్దవి చేస్తుంది మేం కాదు, నీ భార్య దీప అవును అని అంటూ ఉంటే ఇక దశరథ, ఆపుతారా ఇక్కడతో ఇదంతా ఆపండి, నేను ఎవరు ప్రేమల్ని ఎవరో నాకు సేవ చేయాలని అనుకోవటం లేదు. అమ్మ దీప జెండు ఇటువమ్మ, అలాగే టీ తీసుకొచ్చావా, ఇదిగో ఇదిగోండి అయ్యగారు అని అంటుంది. ఇక జ్యోత్స్న, సూపర్ దీప, మా అమ్మ తీసుకొచ్చిన జెండుబాన్ని రాసుకోవడానికి మా నాన్నకి ఇష్టం లేదు, కానీ నీ చేతితో ఇచ్చింది మాత్రం ఆయనకి అమృతంలా ఉంది, అంతా పెట్టి ఏం మార్చేశావు మా నాన్నని అని అంటూ ఉంటే ఇక పారిజాతం, నాకేదో తేడాగా అనిపిస్తుంది, దశరథకి దీప నిజంగానే కన్న కూతురేమో అనిపిస్తుంది, సుమిత్రకి అన్యాయం చేసి ఈ దీపని కన్నాడేమో అనిపిస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక శివనారాయణ పారిజాతం అంటూ చెయ్యెత్తుతాడు. ఇక జ్యోత్స్న, తాత గ్రాని మీద చెయ్యెందుకు ఎత్తుతున్నావు, నాకు మొదటి నుంచి దీపం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది, డాడీని డానా అని పిలుస్తుంది. కానీ డాడీ మాత్రం దీపని ఏమీ అనరు. ఇప్పుడు దీపని ఇంత ఇదిగా చూస్తూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. జ్యోత్స్న అంటూ కార్తీక్ గట్టిగా అరుస్తాడు. ఇక దశరథ, ఆపుతారా మీ అందరూ? మనుషుల ప్రేమలకి బంధాలకి విలువ లేని చోట ఇలాగే ఇలాంటి మాటలే వస్తాయి. ఒరే కార్తీక్, ఎందుకురా నీ భార్యని తీసుకొచ్చి ఈ ఇంట్లో ఎన్ని అవమానాలు పడుతున్నావు? ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి. అవును, నా చెల్లి మీ బాధను చూసి తట్టుకోలేదు. ఇంకా మీరు ఇన్ని సమస్యలు ఇక్కడి నుంచి పట్టడం నాకు ఇష్టం లేదు అని వెనకాలనే, చూడు మావయ్య, దీప ఏ తప్పు చేయలేదు. ఆ నిజాన్ని నిరూపించడానికే ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది. ఏంట్రా నువ్వు అంటుంది? అవును మావయ్య, ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అందరికీ అర్థమవుతుంది అని చెప్పేసి వీడియోని ఇక సీసీ కెమెరాలో పెడతాడు. ఇక సీసీ కెమెరాలోని వీడియోని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. చూడండి మామయ్య, ఆ రోజు మిమ్మల్ని షూట్ చేసింది దీప కాదు, కిటికీలో ఉండ వేరే అతను, కావాలంటే చూడండి అంటూ సత్తిపండు కిటికీలోంచి దశరథని షూట్ చేసిన వీడియోనైతే చూపిస్తాడు. అది చూసి సుమిత్ర, దశరథ ఇక అలాగే అక్కడే ఉన్న శివనారాయణ, జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా షాక్ అవుతారు. ఇక ఒక్కసారిగా దీప, బావా వీడు ఆ రమ్య భర్త అంటూ ఆ రోజు ఇంటికి వచ్చాడే వాడే వీడు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక కార్తీక్, అవునా మావయ్య, వీడు నిన్ను చంపాలి అనుకున్నాడంటే ఖచ్చితంగా వీడిని ఎవరో పురమాయించి ఉంటారు. అవును, ఆ రోజు రమ్య భర్త వాడు కాకపోయినా రమ్య భర్త అని ఇంటికొచ్చి అబద్ధం చెప్పాడు అంటే ఖచ్చితంగా ఇది ఆ గౌతమ్ గాడి పనైనా అయ్యుండొచ్చు, లేదంటే ఇంకెవరైనా అయ్యుండొచ్చు అని చెప్పేసి జ్యోత్స్న వైపు చూస్తాడు. జ్యోత్స్నకి చెమటలు పడితే, ఇదేంటి ఈ వీడియోని నేను డిలీట్ చేశాను కదా, డిలీట్ అయిన వీడియో ఎలా వచ్చింది అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక దశరథ, ఒరే కార్తీక్, ఈ వీడియో మావయ్య వీడియో డిలీట్ అయింది, కానీ ఈ వీడియోని రికవరీ చేయడానికి కోసమని సాఫ్ట్ కాపీని నేను నా ఫ్రెండ్ని యూఎస్లో ఉంటే వాడికి పంపించాను. వాడు ఎంతో ట్రై చేసి ఈ వీడియోని సంపాదించాడు. అత దీప మామయ్యని షూట్ చేసింది, నీ కూతుర్ని చంపాలని అనుకుంది అన్నావు కదా, ఎప్పుడేమంటావు? దీప ఏ తప్పు చేయలేదు. ఏ నట్టింట్లో అయితే నువ్వు దీపని దోషి హంతకురాలు అన్నావో అదే ఇంట్లో నా భార్య ఏ తప్పు చేయలేదని నిరూపిస్తానని చెప్పాను కదా, ఇదిగో దానికి సాక్ష్యం అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర గుండె ఆగినంత పని అవుతుంది. ఇక పారిజాతం నీ పని అయిపోయినట్టేనే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.